హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రాపర్టీ డిమార్ట్ పక్కన సేల్కి వచ్చిందండి. ల్యాండ్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూస్తున్నది పడమట డిమార్ట్ రోడ్ అండి. ఇక్కడ మీరు చూడవచ్చు పడమట లంక డిమార్ట్ రోడ్డు, హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి ఇది. సో ఈ రోడ్ నుంచి మూడో ఇల్లు మనకి సేల్కి వచ్చింది. డిమార్ట్ పక్క నుంచి మనకి రోడ్డు అయితే వస్తుంది. ఈ రోడ్ నుంచి మూడో ఇల్లు అనమాట. ఇక్కడ గజం స్థలం సుమారుగా మనకి డెబ్బై ఐదు వేల రూపాయలు ఉందండి గజం స్థలం. సో మనకి ఈ రోడ్లో సేల్కి వచ్చింది అనమాట హౌస్. ట్వెల్వ్ ఫీట్ రోడ్ అండి. మనకి చిన్న కార్ అయితే వెళ్ళిపోతుంది. ట్వెల్వ్ ఫీట్ రోడ్ అనమాట ఇది. ఈ రోడ్ నుంచి మనకి మూడో హౌస్, ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అనమాట. సుమారుగా కొలతలు చూసుకుంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు యాభై నాలుగు వెడల్పు, నలభై మూడు లోతు ఉండే ఓల్డ్ హౌస్ ఏనండి. గ్రౌండ్ పైన పెంట్ హౌస్ ఉంటుంది. మనకి ల్యాండ్ కాస్ట్ గానే సేల్కి వచ్చింది. హౌస్ అయితే బాగా ఓల్డ్ హౌసే. మీరు కావాలనుకుంటే రెనోవేషన్ చేయించుకొని ఒక గూడెం లాగా కానీ హౌస్ కానీ యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మొత్తం పడగొట్టుకొని కొత్త ఇల్లు కట్టుకోవచ్చు. మంచి ప్రైమ్ ఏరియా. సో ఇది మనకి గజం డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం యాభై నాలుగు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. అంటే దాదాపుగా మీకు కోటి తొంభై లక్షల రూపాయల ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి బ్యాంక్ ఆక్షన్ టైం అయితే చాలా తక్కువ ఉందండి. ఆరో తారీఖు లాస్ట్ డేటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. మొత్తం రెండు వందల యాభై ఏడు గజాలు ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సుమారుగా యాభై నాలుగు నలభై మూడు కొలతల్లో ఉండే రెండు వందల యాభై ఏడు గజాల ఓల్డ్ హౌస్ అనమాట. ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఈ రోడ్డు అనేది ట్వెల్వ్ ఫీట్ రోడ్ అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీకి మీకు సెవెంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో బ్యాంక్ ఆక్షన్ మనం ప్రొసీజర్ చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది కట్టి, వైట్ అమౌంట్ కట్టి బిడ్డింగ్ వేయాల్సి ఉంటుంది. దీంట్లో మీకు ఓకే అయితే కనుక ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో రిమైనింగ్ అమౌంట్ అనేది రిజిస్ట్రేషన్ లోపు, అంటే సుమారుగా ఇరవై రోజుల్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో టోటల్గా గవర్నమెంట్ వాల్యుయేషన్కి సెవెంటీ పర్సెంట్ వరకు లోన్ వస్తుందన్నమాట. ఒకవేళ మీకు ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో మీకు అపోనెంట్ ఉండి ప్రాపర్టీ మీరు తీసుకోలేకపోతే మీరు కట్టిన టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది మీకు రిటర్న్ వచ్చేస్తుందండి. మీరు కట్టే అమౌంట్ అంతా కూడా వైట్లోనే కట్టాల్సి ఉంటుంది. అంటే మీరు డీడీ రూపంలో కానీ ఆర్టీజీఎస్ రూపంలో కానీ మీ అకౌంట్ నుంచి బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. సో మీకు అఫీషియల్గా బ్యాంక్ నుంచి లెటర్ హెడ్ ఇస్తారు. ఆర్పీ ప్రైస్ ఎంత ఉంది, అగ్రిమెంట్ ఎన్ని రోజుల్లో చేసుకోవాలి, ఎన్ని రోజుల్లో రిజిస్ట్రేషన్ ఉంటుందనే ప్రతి విషయం కూడా మీకు అఫీషియల్‌గా బ్యాంక్ నుంచి వస్తుందన్నమాట. అదేవిధంగా మీకు ఆక్షన్ అనేది కూడా ఆన్‌లైన్‌లో ఉంటుంది కాబట్టి మీ ఇష్ట ప్రకారంగా ఆక్షన్‌లో ఎంత అమౌంట్ మీరు పెట్టగలరో అంత అమౌంట్ పెట్టి ఈ ప్రాపర్టీ మీరు ఆక్షన్‌లో తీసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్‌లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, independent houses, apartment flats, open lands, venture lands, bank auction properties, commercial, semi commercial ఈ విధంగా twenty five lakhs to hundred C R వరకు కూడా అన్ని రకాల ప్రాపర్టీస్ విజయవాడ చుట్టుపక్కల చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. మీకు బ్యాంక్ లోన్స్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. లేదా మీ దగ్గర మెటీరియల్ ఉండి మీకు లేబర్ కావాలనుకుంటే మేము లేబర్ కాంట్రాక్ట్ తీసుకొని లేబర్ని అరేంజ్ చేస్తాము. కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వీడియో యూట్యూబ్లో చూసి ఆ వీడియోకి సంబంధించి మీరు ఇంకేమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. ప్రమోషన్ యాడ్స్ కూడా చేస్తాము, వాటి కోసం కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఓకే అండి, thank you.